హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. పాక్తో చర్చల ప్రసక్తే లేదు, ఆర్టికల్ త్రీ సెవెంటీని ఏ శక్తి తిరిగి తీసుకురాలేదు అమిత్ షా. ఉగ్రవాదాన్ని అంతమొందించే వరకు పాకిస్తాన్తో చర్చల ప్రసక్తే లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. నేషనల్ కాంగ్రెస్ కాంగ్రెస్ సహా వివిధ విపక్షాల డిమాండ్ చేస్తున్నట్టుగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆధు ఆధునీకరణ రద్దును తిరిగి పునరుద్ధరించేది లేదన్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నౌషెరాలో ఆదివారం నాడు జరిగిన ఎన్నికల ర్యాలీలో అమిత్ షా మాట్లాడారు. త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ ఆధీకరణను తిరిగి తిరిగి తెస్తామని ఫరక్ అబ్దుల్లా చెబుతున్నారు. ఫరక్ సాహెబ్, త్రీ సెవెంటీ ఆధీకరణను ఎవరు వెనక్కి తేలేరు, ఇప్పుడు బంకర్లు అవసరం లేదు, ఆ బుల్లెట్లు కాల్చడానికి ఎవరికి దమ్ము సరిపోదు అని అమిత్ షా అన్నారు. షేక్ అబ్దుల్లా జెండాను తిరిగి తేవాలని వారు అనుకుంటున్నారని, కానీ జమ్మూ కాశ్మీర్లో ఎగిరేది మన త్రివర్ణ పతాకం మాత్రమేనని స్పష్టం చేశారు. ముప్పై ఏళ్లుగా ఉగ్రవాదం కొనసాగుతోందని, ముప్పై ఏళ్లలో ముప్పై ముప్పై రోజుల్లో జమ్మూ కర్ఫ్యూ విధించారని, మూడు వందల రోజులు జమ్మూ కాశ్మీర్లో కర్ఫ్యూ విధించారని, నలభై వేల మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. మళ్ళీ ఆ రోజులు ఎలా తేవాలనుకుంటున్నారో ఫరక్ అబ్దుల్లా అని చెప్పాలని అన్నారు. వాస్తవానికి ఇది నిజం. అయితే గతంలో ఆ కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉన్నప్పుడు ఎంతో మంది వేల మంది ప్రాణాలు కోల్పోయినారు. ఇష్టం వచ్చినటువంటి ఉగ్రవాదుల దాడులు, పటిష్టమైనటువంటి భద్ర భద్రతను కాంగ్రెస్ పార్టీ అప్పుడు నెలకొల్పలేకపోయింది. కానీ నాడు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక వాస్తవం ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలంటే, ఈనాడు బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో రూలింగ్ వచ్చినాక మిలిటరీ పటిష్టను, ఉన్నటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ ను, బార్డర్ ఫోర్సెస్ పటిష్టంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడంతో ఈనాడు అక్కడ ఉన్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి ప్రజలు ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు. అప్పుడు ఎప్పుడు ఏ సంఘటనలు జరుగుతాయో, ఎప్పుడు బాంబ్ బ్లాస్టింగ్లు అవుతాయో, ఎప్పుడు దాడులు జరుగుతాయో, ఎప్పుడు ఉగ్రవాదులు వస్తారో అని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతున్నటువంటి ప్రజలను చూసినాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎంతో పటిష్టంగా ఈనాడు బీజేపీ ఆ ప్రభుత్వం అక్కడ ఉండడంతో అన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉండడం జరుగుతుంది. అయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ మరలా తీసుకొస్తామన్నట్టుగా అక్కడ ఫరక్ అబ్దుల్లా చెప్తున్నారు. సో దాన్ని ఏ విధంగా తీసుకొస్తున్నారు, ఎట్లా తెస్తారు, ఆ ముమ్మాటి కాన్యం అక్కడ ఎగిరేది భారతీయ జెండాని అని చెప్పేసి అమిత్ షా గారు చెప్పడం జరుగుతుంది. కూకట్పల్లి, అమీన్పూర్ ప్రాంతాల్లో కూల్చివేతలు, అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం. భాగ్యనగరంలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. కూకట్పల్లి, అమీన్పూర్ ప్రాంతంలో ఉదయం నుంచి పలు కట్టడాలు కూల్చివేశారు. ఇంకా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా కూల్చివేతలపై హైడ్రా అధికారులు కీలక వ్యాఖ్యలు చేశారు. కూకట్పల్లి, అమీన్పూర్ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను నిలమట్టం చేసినట్లు వెల్లడించారు. కూకట్పల్లి నల్ల చెరువులో ఆ క్యాటరింగ్ వ్యాపారాల షెడ్లను కూల్చివేసినట్లు తెలిపారు. నల్ల చెరువు వద్ద నాలుగు ఎకరాలు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. అమీన్పూర్ మున్సిపాలిటీ ఆ కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో కూల్చివేసినట్లు చెప్పారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి వాణిజ్య కార్యకలాపాల కోసం ఆ బిల్డర్ నిర్మించిన నిర్మాణాలను కూల్చివేశామని అన్నారు. కిష్టారెడ్డిపేటలో ఒక ఎకరా, పటేల్గూడలో మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వాస్తవానికి ఈనాడు ప్రభుత్వ భూములకే ఎసరు పెడుతున్నారు. ఏదైతే మెల్లగా చిన్న ఒక షెడ్ వేస్తారు, చిన్న ఒక షెడ్ వేసినాక దాని మీద గోడలు కడతారు. ఫస్ట్ ఆ చెరువు చుట్టూ ఉన్నటువంటి జాల రాత్రికి రాత్రి ఆ ట్రాక్టర్లలో మట్టి వస్తుంది, మట్టిని లెవెల్ చేస్తారు. మట్టిని లెవెల్ చేసినాక చిన్నగా ఆ రేకులతోనే షెడ్ లాగా ఏర్పాటు చేస్తారు. ఈ ఎవరు అధికారులు వచ్చి పట్టించుకోకపోతే ఆ రేకులు తీస్తారు, గోడలు కడతారు, గోడల మీద మళ్ళీ రేకులు వేస్తారు. ఆ రేకులు తీసేసి ఏం చేస్తారు, మెల్లగా మళ్ళీ పూడిక తీతలు తీసి పిల్లర్లు తీసి స్లాబ్ వేస్తారు. సో ఈ విధంగా ప్లే చేస్తారు. ఈ విధంగా కబ్జా కార్యక్రమాలు మొదలైతాయి. ఎక్కడైనా సరే కానీ కబ్జాలు చేయాలంటే ఈ విధంగా గవర్నమెంట్ జాగాలో ఫస్ట్ ఒక గుడిసెలాగానే వేస్తారు, కొంతమంది కాడ కిరాయికి ఇస్తున్నట్టు చేస్తారు, మెల్లగా షెడ్ స్టార్ట్ చేస్తారు, బిల్డింగ్ లేపుతారు. అధికారులకు మాత్రం కళ్ళు కనిపించాయి. సో ఈ విధంగా మరి అక్కడ అమీన్పూర్లో అయితేనేమి ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూలగొట్టడం జరుగుతుంది. ఉన్నటువంటి ఆ ల్యాండ్ ని కూడా గవర్నమెంట్ కి జప్తు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ ల్యాండ్లలో కన్స్ట్రక్షన్ చేసుకుని ఒక దగ్గర పర్మిషన్ తెచ్చి ఇంకో దగ్గర ఇల్లులు కట్టడం ఈ విధంగా చేస్తుంటారు. సో హైడ్రా మాత్రం దూకుడుగా వ్యవహరిస్తుంది. సింగరేణి కార్మికులకు ఇచ్చింది బోనస్ కాదు, అది బోగస్. ఆ సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది దసరా బోనస్ కాదు, బోగస్ అని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. కేసీఆర్ హయాంలో ఆ సింగరేణి ఎన్నో విజయాలు సాధించిందన్నారు. కాంగ్రెస్ హయాంలో లాభాల్లో వాటా ఇరవై శాతానికి మించలేదని చెప్పారు. హైదరాబాద్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ సింగరేణి ప్రైవేటీకరణకు ప్రక్రియను అడ్డుకునేందుకు అందరూ <clears throat> ముందుకు రావాలని కోరారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే సింగరేణిలో ఒక వెయ్యి అరవై కోట్ల లాభాలు తీసుకొచ్చాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో నూట రెండు కోట్లకు పైగా కార్మికులకు ఇచ్చాం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రికార్డు స్థాయిలో లాభాలు వచ్చాయి. ఆ ఏడాది ఒక్కొక్క కార్మికుడికి లక్ష ఇచ్చాం. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వేలు ఇస్తే పదేళ్లలో లాభాలు పెంచి రెండు వేల ఇరవై మూడు నాటికి ఒక లక్ష అరవై వేలు అందజేశాం. ప్రభుత్వం శనివారం ప్రకటించింది దసరా బోనస్ కాదు, ఆ బోగస్. దీంతో ఒక్కో కార్మికుడికి ఆ లక్ష ఎనభై వేల నష్టం కలిగి పరిస్థితి వచ్చిందని దీనిపై సీఎం నేరుగా సమాధానం చెప్పాలని కోరారు. సో అయితే సింగరేణి కార్మికుల గురించి కేటీఆర్ వ్యాఖ్యానిస్తున్నారు. సో సింగరేణి కార్మికులు ఉన్నటువంటి అక్కడ సంఘాలు, ఉద్యోగ సంఘాలు కానీ వాళ్ళందరూ కూర్చొని చర్చించి ఒకవేళ వాళ్ళకి న్యాయం అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ, మీరు ప్రశ్నించవచ్చు. ఎందుకంటే ఈనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఆ కేటీఆర్ కూడా అక్కడ ఉన్నటువంటి కార్మికుల గురించి మాట్లాడడం జరుగుతుంది. సో ఏదైతే ఏదేమైతేనేమి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగ సంఘాలు నాయకులు మాత్రం మీరు చైతన్యవంతం కావాలి. ఉద్యోగస్తులకు ఏ ఇబ్బంది కలిగినా కానీ అందరు కలిసి పోరాడి ప్రశ్నించి మీకు న్యాయం జరిగే విధంగా కోరాలి. ఏదైతే అక్కడ వాటా కోరుకుంటున్నారో దాన్ని కూడా సకాలంలో అందరికీ న్యాయం జరిగే విధంగా తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. మోడీ టార్గెట్ గా కేజ్రీవాల్ భారీ వ్యూహం. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత కేజ్రీవాల్ దేశ రాజకీయాలపై దృష్టి సారించినట్లు తెలుస్తుంది. సీఎం పదవికి రాజీనామా తర్వాత ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఏర్పాటు చేసిన జనతా అదాల అదాలత్లో తొలిసారి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా పాత రోజులను గుర్తు చేసుకున్న కేజ్రీవాల్ ప్రజల మధ్య ఉండటం సంతోషంగా ఉందన్నారు. ఏదైతే లిక్కర్ స్కామ్స్ కేసులో మరి రిలీజ్ అయ్యి బయటికి రావడం జరిగిందో మరి అక్కడ ప్రజల మధ్యకి వెళ్ళి ఉండటం చాలా సంతోషంగా అనిపిస్తుంది చాలా రోజుల తర్వాత అన్నట్టుగా కేజ్రీవాల్ చెప్పడం జరుగుతుంది. సో ఉన్నటువంటి ఓన్లీ ఆ ఢిల్లీ మాత్రమే పరిమితం కాకుండా దేశ రాజకీయాలపైన కూడా ఈనాడు ముందుకు వస్తున్నట్లుగా కేజ్రీవాల్ చెప్పడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా గ్రౌండ్ వర్క్ చేస్తూ మరి ప్రధానిని ఫోకస్ చేస్తున్నారు ఒకసారి చూసుకోవాలి. శ్రీలంక నూతన అధ్యక్షుడు అనుర అనుర కుమార్ దిశనాయకే శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో మార్కిస్ట్ నేత అనుర కుమార్ దిశనాయకే విజయం సాధించారు. గత శనివారం ఓటింగ్ జరగగా నేడు ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపట్టారు. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఫలితం తేలకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించగా అనుర కుమార్ అనుర కుమార్ పూర్తి మెజార్టీ దక్కింది. దీంతో శ్రీలంక తొమ్మిదవ అధ్యక్షుడిగా నేషనల్ పీపుల్స్ పవర్స్ అలయన్స్ కు చెందిన అనుర కుమార్ దినసాయకే ఎన్నికయ్యారు. సో తను అక్కడ గెలుపొందడం జరిగింది. ఓవైసీకి హిందూ ఫోబియా పట్టుకుంది బండి సంజయ్. ఓవైసీ బ్రదర్స్ కు ఉగ్రవాదులతో సంబంధాలున్నాయని కేంద్ర సహాయ సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓల్డ్ సిటీ ఓవైసీ కనుసన్నల్లో ఉగ్రవాదుల అడ్డాగా మారిందని ఆరోపించారు. బీజేపీ సభ్యత్వ నమోదు భాగంగా కరీంనగర్ లో సంజయ్ ఆదివారం మాట్లాడారు. ఎంఐఎం పార్టీ మీటింగ్ లో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ శనివారం మాట్లాడుతూ బండి సంజయ్ కు ఇస్లామోఫోబియా పట్టుకుందని, అందుకే మదర్సాలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని అన్నారు. ఈ వ్యాఖ్యలకు బండి కౌంటర్ ఇచ్చారు. తనకు ఇస్లామోఫోబియా లేదని, ఓవైసీకి మాత్రం హిందూ ఫోబియాతో ఆ ఇబ్బంది పడుతున్నాడని సంజయ్ విమర్శించారు. సో ఏదైతే మదర్సాలు ఉంటాయో వాటిని నిర్మూలించే విధంగా మరి బండి సంజయ్ గారు కోరడం జరిగింది. ఎందుకంటే అక్కడ పిల్లలకు ఉన్నటువంటి ఆ వేరేటటువంటి వేరే పరమైనటువంటి ఆడ విద్యను బోధించడం జరుగుతుంది. సో విద్యార్థులకు ఇచ్చేటటువంటి సరైన విద్యను కాకుండా వాళ్ళకు హిందువుల పైన కానీ వివేకతను చూపించేటటువంటి అక్కడ టీచింగ్ ట్రైనింగ్ క్లాసెస్ జరుగుతుంటాయి కాబట్టి ఆ విధమైనటువంటి మదర్సాలు తొలగించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. సో అది ఏ విషయం ఉన్నా కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఎంఐఎం కూడా అందరు కలిసికట్టే ఉండి ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిజాలు చెప్తే భుజాలు ఎందుకు తడుముకుంటున్నారు? పొన్నంకు హరీష్ కౌంటర్. ఎల్లంపల్లి ప్రాజెక్టు తామే పూర్తి చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఈ మేరకు ఇవాళ పత్రికా ప్రకటనను విడుదల చేశారు. మల్లన్న సాగర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిష్ప్రయోజకంగా మారిందని, ఎల్లంపల్లి జలాలతోనే మల్లన్న సాగర్ నిండిందని మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలకు హరీష్ రావు ఆదివారం కౌంటర్ ఇచ్చారు. కాళేశ్వరం కూలిపోయిందంటూ ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ నాయకులు అదే కాళేశ్వరం వ్యవస్థను మాత్రం బ్రహ్మాండంగా వినియోగించుకుంటూ కాళేశ్వరం ప్రాజెక్టు వృధా అన్న సిద్ధాంతాలే వారే అబద్ధమని నిరూపిస్తున్నారని అన్నారు. సో ఏదైతే రైతాంగం గురించి ప్రతి ఒక్క నాయకుడు కృషి చేయాలి. రైల్వే ట్రాక్ పై గ్యాస్ సిలిండర్లు, డిటోనేటర్లు తప్పిన ప్రమాదం. ఆ దేశంలో వివిధ ప్రాంతాల్లో ప్రాంతాల్లో రైల్వే ట్రాక్లపై గ్యాస్ సిలిండర్లు, డిటోనేటర్లు, సిమెంట్ దిమ్మలు ఇంకా ప్రత్యక్షమవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో కాన్పూర్ సమీపంలోని ప్రేంపూర్ రైల్వే స్టేషన్ సమీపంలోని రైల్వే ట్రాక్ పై గ్యాస్ సిలిండర్ను ఆదివారం రైల్వే లోకో పైలట్ గమనించారు. దీంతో రైలును లోకో పైలట్ ఆపేశారు. అనంతరం రైల్వే శాఖ ఉన్నతాధికారులతో పాటు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో వారు ట్రాక్ వద్దకు చేరుకున్నారు. అయితే ట్రాక్ పై గుర్తించిన గ్యాస్ సిలిండర్ ఖాళీదని ఈ సందర్భంగా వారు గుర్తు గుర్తి గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఈ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన రైల్వే ట్రాక్ పై గ్యాస్ సిలిండర్ కారణంగా ప్రయాగ్రాజ్ నుంచి భివానీ వెళ్తున్న కాళంది ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పిన సంగతి తెలిసిందే. ఇంకోవైపు మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లాలో గత బుధవారం రైల్వే ట్రాక్ పై పది డిటోనేటర్లను లోకో పైలట్ గుర్తించి రైలును ఆపివేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ జమ్మూ కాశ్మీర్ నుంచి కర్ణాటకకు ఆర్మీ జవాన్లతో వెళ్తున్న ఈ ప్రత్యేక రైలు లక్ష్యంగా ఈ డిటోనేటర్లు అమర్చినట్లు అనుమానం వ్యక్తం చేశారు. సో ప్రజలారా చూసుకోవాలి, ఈ విధమైనటువంటి దాడులు చేయడానికి అక్కడ పూనుకుంటారంటే మనుషులోనే ఒకసారి ఏ విధంగా తయారైనా ఆలోచించాలి. ఉన్నటువంటి ఆ వాళ్ళు ఏదైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళే కాకుండా ఉన్నటువంటి ఆర్మీ జవాన్లను చంపడానికి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ అమాయక ప్రజలు ఆ ట్రైన్ లో ప్రయాణిస్తుంటారు ఎక్స్ప్రెస్ ట్రైన్స్లలో. సో వారందరూ చనిపోయేటటువంటి ఆలోచన ఈనాడు వాళ్ళు పూనుకుంటారంటే ఒకసారి చూసుకోవాలి ఏ విధంగా చేస్తున్నారు. సో దయచేసి ట్రైన్ డ్రైవర్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆ మరి ఈ విధమైనటువంటి ఘటనలకు పాల్పడుతున్నటువంటి వారిపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈ రోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.